Welcome to A K T V news. నిజం నిప్పు రాష్ట్ర అధ్యక్షులు షాకీర్ హుసేన్ ఉన్నారు. దివ్యాంగుల పట్ల కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని వాళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సర్టిఫికేట్లలో జరిగినటువంటి మోసాలు అనుకోవాలో, లేకపోతే డాక్టర్ల నిర్లక్ష్యం అనుకోవాలో, లేక కంప్యూటర్ల ఆపరేటర్ల ఉన్నటువంటి చోద్యం అనుకోవాలో అర్థం కాని పరిస్థితి వికలాంగులలో ఏర్పడినదని వారు భావిస్తున్నారు. వారు మా వారు వారు మాట్లాడుతుంటే వాళ్ళ ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న సదరం సర్టిఫికేట్లో ముందున్న గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇతను రామసుబ్బయ్య అనే అతనికి ఇవ్వడం జరిగినది. ఇతను చూస్తుంటే మీకు అర్థమవుతుంటుంది. ఎందుకంటే ఇతని పరిస్థితి ఏంది, మరుగుజ్జుతనం ఉంది, ఇతను ఎటువంటి బరువు ఎత్తాడు అనేది తెలుసు.
మరొకటి
గత ప్రభుత్వం ఇచ్చినదే గుర్తుందా? అదే ప్రభుత్వం రాజకీయ నాయకులకు గుర్తే ఉండాలి.
రెండు వేల పన్నెండులో ఇచ్చింది, రెండు వేల పన్నెండు
ఎందుకంటే గతంలో ఇచ్చినదే, రెండు వేల పన్నెండులో ఇచ్చినది ఇది. ఇప్పుడు
నా ఎలిజిబుల్ అది
రద్దుపరిచారు. ఏ విధంగా రద్దుపరిచారు? ఇతను పొడుగయ్యాడా? మీరే చెప్పండి. ప్రభుత్వం అధికారులు డాక్టర్ల నిర్లక్ష్యం అనుకోవాలన్నా, డాక్టర్లు ఏమైనా గుడ్డిగా ఇచ్చారా ఈ సదరం సర్టిఫికేట్ అని వికలాంగుల ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వికలాంగులలో మానసిక వికలాంగులు ఇతను ఉన్నటువంటి ఇతను తొంభై మూడు పర్సెంట్ ఇచ్చాడు. ఇతను ఏమన్నా నడవ నడవగలడా? ఇతనికి ఇవ్వడం డెబ్బై మూడు పర్సెంట్ ఇచ్చాడు.
డెబ్బై పర్సెంట్ ఇచ్చినాడు.
అంటే డాక్టర్ల నిర్లక్ష్యం కొట్టొచ్చింటే కనబస్తున్నది. ఎందుకంటే డాక్టర్లు డాక్టర్లు వృత్తిని మర్చిపోయారేమో అన్నట్టుగా ఉంది. ఎందుకంటే డాక్టర్ల నిర్లక్ష్యం కొట్టొచ్చేట్టు కనబస్తుంది. ఎందుకంటే మనకే కళ్ళారా చూస్తున్నాం మనం, ఇది ఇక్కడ ఉన్నటువంటి వికలాంగులైనటువంటి వారు వారికి ఎందుకు సదరం సర్టిఫికేట్లలో మోసాలు జరుగుతున్నాయని, డబ్బులు ఇయ్యని వారికి పర్సెంటేజ్ తక్కువ వస్తుందని వారు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. మా వికలాంగులకు మాకే సదరం సర్టిఫికేట్లలో ఇంత తక్కువ పర్సెంట్ ఇవ్వడం చాలా బాధాకరమైన విషయమని కూటమి ప్రభుత్వానికి నిరసన వ్యక్తపరచాల్సిన అవసరం ఎంతైనా ఉందని. కానీ ఒక పక్క సంతోషము, ఆరు వేలు వచ్చిన సంతోషము, ఒక పక్క చూస్తే సదరం సర్టిఫికేటే లేకుండా చేస్తున్న ప్రభుత్వానికి మేము ఏ విధంగా బాధపడాలన్నా సంతోషపడాలన్నా అనేది వారి మాటల్లోనే విందాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితిలో ఈరోజు మన దివ్యాంగుల సమావేశము ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకంటే దివ్యాంగుల పెన్షను తొలగిస్తున్నారు అనే బాధతో ఈరోజు మనం దివ్యాంగులు కలిసి సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చాయనే ఆరు వేలు పెన్షన్ ఇచ్చింది, సంతోషపడుతున్నాము.
కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు, హ్యాండ్సప్ చెప్తున్నాము. ఈరోజు కూటమి ప్రభుత్వము దివ్యాంగుల పెన్షన్ తొలగిస్తుంది. ఎందుకు అంటే ఈ దివ్యాంగుల పెన్షన్ ఎందుకు తొలగిస్తుందంటే దివ్యాంగులు మోసంగా సదరం సర్టిఫికేట్లు తెచ్చుకున్నారనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వము దివ్యాంగుల పెన్షన్ తొలగిస్తుంది. దానికి దివ్యాంగులందరం చాలా బాధపడుతున్నాము. అయితే ఒకటి కూటమి ప్రభుత్వానికి నేను నా ద్వారా తెలియచేయడం ఏమనగా అంటే రెండు వేల పదిలో అప్పుడు దివంగత ముఖ్యమంత్రి రా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండేటప్పుడు ఆ రోజు సర్టిఫికేట్ ఇష్యూ చేయడం జరిగింది రెండు వేల పదిలో. ఈ ప్రభుత్వము అప్పటికి మీరు అంచనా వేసుకోండి, రెండు వేల పది నుంచి ఇప్పుడు దాకా ఎంత టైం ఉంటుంది, దాదాపు పది పదహైదు సంవత్సరాలు అవుతుంది. అయితే కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక మీకు జగనన్న ప్రభుత్వంలో మీకు ఏదన్నా ఇబ్బంది జరిగింది, దివ్యాంగులకు మోస మోసపోతున్నారు, దివ్యాంగులు లెక్క ఇచ్చి డాక్టర్లతో బెప్పించుకుంటున్నారు అనే ఉద్దేశం ఉంది. కాబట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వెరిఫికేషన్ చేయాలి వాస్తవంగా వాస్తవంగా అయితే రెండు వేల పది నుంచి ఎందుకు చేస్తున్నారు? అయితే దివ్యాంగులు పుట్టుకతోనే వికలాంగులు కదా, వాళ్ళు ఏమన్నా మధ్యలో వచ్చినారా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వచ్చినారా? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగులందరూ ఇప్పుడు బాధపడుతున్నారు. దివ్యాంగులు ఐబీకి నైంటీ పర్సెంట్ ఉంది దివ్యాంగత్వం, ఈ పొద్దు డెబ్బై ఐదు పర్సెంట్ వచ్చింది. ఏ దానికి అర్హుడు? ఒక ట్రైసైకిల్ రావాలంటే డెబ్బై ఐదు పర్సెంట్ అయితే వస్తుంది, ఒక బ్యాటరీ వెహికల్ రాదు. ఏదైనా వగేరా పదహైదు వేలు పెన్షన్ రావాలంటే రాలేదు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఎటువంటి ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు చిన్న చూపు చూస్తుందో నాకు అర్థం కావడం లేదు. ఆరు వేలు పెన్షన్ వద్దాయా మాకు? మూడు వేలు ఇస్తే కూడా బాధ, పెన్షన్ని కొనసాగించాలి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వానికి మేము డిమాండ్ చేసేది ఒకటే, మా దివ్యాంగులు నిజమైన దివ్యాంగులకు మీరు గుర్తించండి. ని నిజమైన వికలాంగులకు గుర్తిస్తేనే మీరు ఈ కూటమి ప్రభుత్వానికి బాగుంటుందని మేము అనుకుంటున్నాము. అలా అదేవిధంగా ఈరోజు దివ్యాంగులందరం ఒక తాటి మీదకి వచ్చి కూటమి ప్రభుత్వం పైన యుద్ధం చేయాల్సిందిగా వస్తుంది. కాబట్టి కూటమి ప్రభుత్వమైన అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలా అదేవిధంగా ఈరోజు ఈరోజు సదరం సర్టిఫికేట్ ఇష్యూ చేస్తున్నారు, ఓకే డన్, నేను ఒప్పుకుంటున్నాను. డేటా ఆపరేటరు లేదా డాక్టర్ నిర్లక్ష్యము అర్థం కావడం లేదు. ఈరోజు ఈ సదరం సర్టిఫికేట్ నాది, నా సర్టిఫికేట్లో ఏరే వాళ్ళది ఫోటో ఎట్టు వస్తుంది? ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఈరోజు మనం ఏదన్నా అప్లై చేయాలి అంటే ఒక సర్టిఫికేట్లో మనం తీసుకుని పోయి రైల్వే పాసో బస్ పాసో ఏదో వగేరా చేయాలంటే వాడు ఫోటో చూస్తారు, ముందు ఫోటో చూస్తారు. ఈ దాంట్లో నేమ్స్ అన్నీ చూడరు, ఫోటో చూస్తాడు. వాడు వికలాంగుడా కాదా, ఆడ లేడీ ఫోటో ఉంటే ఎవరని ఆ దానికి సమాధానం చెప్పాలి. అది మీరే చేసుకున్నారా అనొచ్చు రేపు పొద్దున, అది మా ప్రాబ్లం కాదండి. ఒక్కసారి అర్థం చేసుకోండి. అది డాక్టర్ నిర్లక్ష్యం అవుతుందో లేకపోతే కంప్యూటర్ డేటా ఎంట్రీ చేసే వాళ్ళదవుతుందో మాకైతే అర్థం కావడం లేదు. వాళ్ళు డేటా ఎంట్రీ పైన వా డేటా ఎంట్రీ చేసే వారి పైన కఠినమైన చర్య తీసుకోవాలి. ఎందుకంటే లైఫ్లో ఒక్కసారి వచ్చేది మన సదరం సర్టిఫికేటు.
ఇప్పుడు నేను ఉంది నాది పోగొట్టుకున్నాను, పోయి నేను మళ్ళా సదరం సచివాలయంలో అడగలుగుతున్నా, లాగిన్ లేదంటారు. అటువంటి ది ఈరోజు ఒక్కటే సంవత్సరానికి ఒక్కసారి సదరం సర్టిఫికేట్, సంవత్సరం కాదు మన సదరం సర్టిఫికేట్ వచ్చి జీవితాంతం ఒకటి సర్టిఫికేట్ వస్తుంది. లైఫ్ టైం ఇస్తాడు, కొందరికి టెంపరరీ ఇస్తాడు. లైఫ్ టైం అనేది ఒక్కసారి వచ్చేది. ఆ లైఫ్ టైం సర్టిఫికేట్కు ఈరోజు మీరు ఫోటోలు ఎవరిదంటే వాళ్ళు ఇచ్చి పేర్లన్నీ మామైతాయి. ఒక లేడీ ఫోటో వచ్చి జెంట్స్ ఫోటో ఇచ్చే విధంగా చాలా ఇబ్బంది పడుతున్నారు దివ్యాంగులు. ఒక్కసారి అర్థం చేసుకొని ఈ కూటమి ప్రభుత్వం దివ్యాంగుల పైన మంచి మనస్సుతో ఆలోచించి దివ్యాంగులకు అందరికీ ఆరు వేలు పెన్షన్ రూపా ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నారు, సంతోషమే కాదనలేదు. కాబట్టి దివ్యాంగులకు అందరికీ నిజమైన దివ్యాంగులు గుర్తించండి సార్, సంతోషపడతాం. అనర్హులు వద్దు, నిజమైన దివ్యాంగులు గుర్తించండి. ఈయన ఒక మానసిక మరుగుజ్జు అన్న, ఈ అల్తాఫ్ అనే పిల్లోడు కూడా మరుగుజ్జే. ఇబ్బికి సిక్స్టీ నైన్ ఉండింది, ఈ పొద్దు సిక్స్టీ త్రీ ఇచ్చినారు. ఇందాక ఇందాక ఆయనకు వారం ఏముంది ఒక్కసారి మీరు గమనించండి. ఇన్న ఆయన రెండు ఒకరే హైట్ ఉన్నారు. ఇన్నకు ఈ పొద్దు నలభై పర్సెంట్ ఇచ్చి మీరు ఎలిజిబుల్ కాదు అనే ఉద్దేశంలో సచివాలయం సిబ్బంది ఆయనకు నోటీస్ ఇచ్చే ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్తో ఆయన మళ్ళీ ఈ పొద్దు మళ్ళా డాక్టర్ గారికి వెళ్ళాలి, మళ్ళీ ఆయన పోవాలి, మళ్ళా డాక్టర్ ఉంటారో లేదో చూడాలి, ఇవన్నీ ఉద్దేశంలో ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి కూటమి ప్రభుత్వం ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వానికి అందరూ మనము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే సార్ సీఎం చంద్రబాబు సార్ గారు, మీరు చంద్రబాబు నాయుడు గారు ఈ దివ్యాంగులకు గుర్తించి మీరు పెన్షను నిజమైన వికలాంగులకి ఏంటి ఒప్పుకుంటామయ్యా, మేము కూడా మీకు రుణపడి ఉంటాం. అనర్హత వికలాంగులు ఇయ్యకండి దయచేసి, ఇచ్చి మా పొట్ట కొట్టకండి దయచేసి, నిజమైన వికలాంగుల పొట్ట కొట్టకండి. ఎందుకంటే ఇది నేను చెప్తున్నా నా ఆవేదన. ఎందుకంటే నేను సాటి వికలాంగుని, నాలాంటి వికలాంగులు మనం పని చేసుకోలేము. ఈ పొద్దు ఆరు వేలు పెన్షన్తోనే బతుకుతున్నా నేను. నేను ఏదన్నా పని చేయాలంటే నా వల్ల కావడం లేదు ఈరోజు. ఎందుకు ఆరు వేలు పెన్షన్తోనే బతుకుతున్నా. ఈ బి ఏం పని చేయలేడు, ఇన్న ఏం పని చేయలేడు, అయిపోతే మానసిక వికలాంగుడు ఏం పని చేస్తారు? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ తల్లి ముసలాయమ్మ ఉంది, అవ్వ, అమ్మ చూసుకోవాలా, ఈ పిల్లోనికి చూడాలా? ఒక్కసారి మనమందరూ చంద్రబాబుకి నమస్కారాలు తెలుపుకుంటూ, సార్ మా పింఛన్ మాకే పెట్టండి, నిజమైన వికలాంగులకు పెన్షన్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా చంద్రబాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా కోరుకుంటున్నా. జై హింద్.
నీకెంత వచ్చింది?
అయ్యా కూటమి ప్రభుత్వం పెద్దలు, మీరు ఇప్పుడన్నా కళ్ళు తెరచండి, తెరిచి దివ్య నిజమైన దివ్యాంగులకు మీరు నిజమైన పెన్షన్ ఇవ్వండి. దివ్యాంగులకు ఇయ్యే పెన్షన్ ఏమి కాదు. ఈరోజు డాక్టర్లు నిర్లక్ష్యం చేస్తున్నారు, వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. మీరన్నా మీరు మా కళ్ళు ఇప్పండి, మా ద్వారా మీరు కం కంప్యూటర్లో మీ వాళ్ళు టైప్ చేస్తున్నారు, వాళ్ళు కూడా కళ్ళు తెరచాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళ డేటా ఎంట్రీలో మన ఫోటో లేకుండా ఏరే వాళ్ళ ఫోటో వేస్తున్నారు. మీరైనా నమస్తే సార్, మీ కళ్ళు తెచ్చి మా బాధలు ఒక్కసారి దివ్యాంగుల బాధలు అర్థం చేసుకోండి అయ్యా. మీరు మీ సతికొండ వందనాలు దేవుడు. నమస్కారం అండి.
ఓకేనా? అందరికీ నమస్కారాలు. నా పేరు రామసుబ్బయ్య, నాది ప్రొద్దుటూరే. నాకు నలభై మూడు పర్సెంట్ ఇచ్చినారు, అది ఇప్పుడు తీసేసినారు. నేను ఏమన్నా బరువులు ఎత్తగలనా? నాకు టెన్త్ క్లాస్ ఏమన్నా జాబ్ ఇప్పించగలరా? జాబు లేదు, పెద్ద బరువు ఎత్తలేను. కానీ నాకైతే పింఛన్ తీసేసినారు. పింఛన్ వల్లే ఒక ఆదరణ ఉన్నది. ఇప్పుడు ఆదరణ కూడా తీసేచ్చారు. నాకు ఎవరైనా సరే పింఛన్ తీసేసిన జాబ్ అన్నా కల్పించండి, నేను ఏదో ఒకటి చేసుకుంటా కదా. ఇప్పుడు జాబు లేక పింఛన్ లేక నా అవస్థ ఏంది? ఎవరు దీని? నా వయసు యాభై సంవత్సరాలు. ఇప్పుడు అప్పుడల్లా పింఛన్ ఇచ్చి ఇప్పుడల్లా తీసేచ్చే వయసు కూడా అయిపోయింది. నేనేం పని చేయగలను? చెయ్యలేను. ముగ్గురు పిల్లలు, భార్య. ఇప్పుడు ఏ విధంగా నేను సాగగలను జీవనం? ఉండేటువంటి తొలగిస్తే అయినా నేను హరుడుని కానా? హడుహుడనే. హైట్ ఉన్నానా? హైట్ లేను. నాలుగు పాయింట్ మూడు. ఈ పొద్దు తొలగిస్తే నా బాధ ఎవరికి చెప్పుకోవాలా దేవుడా? రాజకీయ నాయకులందరూ కళ్ళు తెరిచి వికలాంగులను కొర కళ్ళు చూడాలా. లా దీన్ని ఏమంటారు, కంప్యూటర్లో తప్పొప్పులు జరుగుతుంటాయి, దాన్ని గమనించి అర్హుడా కాదని తొలగించండి. కానీ అందరినీ మాత్రం తొలగించాకండి, అందరినీ ఒకే గాడిన కట్టేయకండి. కళ్ళు తెరిచి చూడండి ప్రభుత్వం.
పని చేసుకోలేదు. నిజమైన వికలాంగులు వాళ్ళు పని చేసుకుంటారంటే మీ పెన్షన్ కూడా వద్దండి మాకు. నిజమైన నేను నెలకు డైలీ ఐదు వందల రూపాయలు కూలీ సంపాదించుకుంటే మీ ఆరు వేలు పెన్షన్ కూడా వద్దు. ఈరోజు ఆ పని చేయలేకనే కదా మీకు ఆరు వేలు మొరపెట్టుకుంటున్నాం. ఏంటి కూటమి ప్రభుత్వం అధికారులారా, రాజకీయ నాయకులు అని అడుక్కుంటున్నాం. మీకు మీ దగ్గరకు వచ్చి మేము అడుక్కుంటున్నామయ్యా ఆరు వేలు పెన్షన్ ఇవ్వండి అని. ఈరోజు మీరు మా ఆ పెన్షన్ మేము తొలగిస్తామంటే మాకెంత బాధ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగులందరూ ఈ పొద్దు ఎంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారంటే అంత ఆవే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆరు వేలు పెన్షన్ ఎంతో సంతోషంగా సంబరపడిన వికలాంగులందరూ అబ్బా ఆరు వేలు పెన్షన్ వచ్చిందిలే మాకు ఎవరు లేరులే అనుకున్నా. ఈరోజు డబల్ బాధపడుతున్నాం. ఆ బాధ ఎంత అంత కాదు. ఎందుకంటే ఏ క్షణంలో ఏం జరుగుతుందో దివ్యాంగులకు అర్థం కాలే, ఏ క్షణంలో ఏం సదరం సర్టిఫికేట్లో ఏం పర్సెంటేజ్ వస్తుందో అర్థం కావడం లేదు. ఇటువంటి సమాజంలో మనం దివ్యాంగులు బతుకుతున్నామంటే ఈరోజు ఏమో నాకైతే నిజంగా మనస్ఫూర్తిగా ఆశ్చర్యం అవుతుంది. ఏ టైంలో ఏం జరుగుతుందో వికలాంగులకు, ఏ ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో, దివ్యాంగులకు ఏం ఇబ్బంది పెడుతున్నారో అనేది ఒక భయంకర వాతావరణంలో దివ్యాంగుల కుటుంబాలు బతుకుతున్నాయి ఈరోజు. అటువంటి భయం లేకుండా దివ్యాంగులకు కుటుంబ ప్రభుత్వము శ్రద్ధ తీసుకొని దివ్యాంగుల పైన మహిళలకు ఎంత నాలుగు మంచిగా ఎంత ఉపయోగపడుతున్నారో దివ్యాంగులు కూడా అంతే ఉపయోగపడండి సార్. మీరు ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే మనం మంచోళ్ళకి చేస్తున్నాం. ఇప్పుడు మంచోళ్ళకి చేయడం కాదు, దివ్యాంగులు చేస్తే జీవితాంతం అనుకుంటారు వాళ్ళు. మంచోళ్ళు అనుకుంటారా? అనుకోలేరు. ఇప్పుడు ఇస్తాము తిన్నాం పోతామంటాం. ఇప్పుడు నువ్వు నీ కాడికి వచ్చి నేను అన్నం అడుగుతున్నా, మీరు అన్నం పెడతారు, జీవితాన్ని నేను మర్చిపోను, ఆ మరక అట్టనే పోదన్నా. ఒక్కసారి అర్థం చేసుకోండి సార్. మీరు దయచేసి దివ్యాంగుల పెన్షన్లు తొలగి తొలగించకండి. తొలగించకుండా ఉండే పర్సంటేజ్ వాళ్ళకు అనుకూలంగా ఇవ్వండి. ఎందుకంటే మీరు తొలగించి మళ్ళీ తక్కువ ఇచ్చి వాళ్ళు బాధపడి ఊరికి ఇబ్బంది పడడం మంచి పద్ధతి కాదు సార్. దయచేసి మీ దివ్యాంగుల పైన మీరు శ్రద్ధ పెట్టండి. కూటమి ప్రభుత్వం పెద్దలారా, మీరు కళ్ళు ఇప్పుడన్నా తెరచండి. తెరిచి మీరు దివ్యాంగులకు ఏం చేస్తున్నాము, మన వంతు మనం ఏం సాయం చేస్తున్నామని ఒకసారి ఆలోచించి మీరందరూ దివ్యాంగులకు మంచిగా సదరం సర్టిఫికేట్ ఇష్యూ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వికలాంగ్, జై వికలాంగ్.
జై వికలాంగ్, జై వికలాంగ్, జై వికలాంగ్, జై వికలాంగ్, జై వికలాంగ్.